హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఏంటి ఇక్కడ ప్రొద్దున ప్రొద్దుటే రెడీ అయ్యి కూర్చున్నాను అనుకుంటున్నారా? ఈరోజు కొంచెం బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. అందుకని ఇంక ఈరోజు మార్నింగ్ టిఫిన్తో పాటుగా ఇంకా వంట కూడా, లంచ్ కూడా రెడీ చేసేస్తున్నాను ఇక్కడ తొందర తొందరగా. ఏంటంటే ఇంక బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వంట చేయాలంటే కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది, పైగా నీరసంగా కూడా అనిపిస్తుంది. ఇంకా అందుకని ఎందుకు వచ్చింది ప్రొద్దుట వంట అన్నీ చేసేసుకుని వెళ్తే ఇంక వచ్చిన తర్వాత ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి అయితే అనుకుని ఇక్కడ వంట చేసేస్తున్నాను. ఇంకా మార్నింగ్ సిక్స్ కల్లా లేచాను కదా, ఆరు అయింది టైం వచ్చేసి. ఇంకా టిఫిన్ అయితే ఇంకా పూరీ చేసేద్దామని చెప్పేసి అయితే ఇంకా ఒక పక్కన అయితే ఇంకా ఆలు ఉడకబెట్టేశాను, ఇంకా తొందరగా అయిపోతుంది కదా అన్నట్టుగా. ఇంకా నిన్న టొమాటో రసం పెట్టాను కదా, అది కూడా ఉంది. ఇంకా అందుకని ఇంకా బంగాళదుంప పోపు కింద పెట్టేసి కొంచెం పూరి కర్రీ చేసేసి పూరి చేసేద్దామని అయితే అనుకుంటున్నాను. ఓ పక్కన రైస్ పెట్టేశాను, ఇంకా ఇంకో పక్కన అయితే ఇంకా పిండి కలిపేస్తున్నాను. నిన్న చపాతీ చేశాను కదా, ఇంకా ప్యాకెట్ కట్ చేశాను కదా గోధుమ పిండి, అది సగం అయితే నేను చపాతీ చేస్తాను. ఇంకా కట్ చేసి ఉంది కదా, ఇంకో సగం అయితే ఇంక ఇలా పూరీ చేసేస్తాను అనమాట. పిండి కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా పూరీ కూర కోసం, బంగాళదుంప కుర్మా కోసం అయితే ఇంకా అన్ని ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకుని రెడీగా ఉంచేసుకుంటాను అనమాట నేను. అంటే బంగాళదుంప పోపు అంటారు కదా, అలాగైతే పెట్టేద్దామని చెప్పేసి చాలా తొందర తొందరగా స్పీడ్ స్పీడ్గా అయితే చేశాను అనమాట ఇవన్నీని. కరెక్ట్గా అన్నీ ఏడున్నర అయినప్పటికీ మొత్తం అన్నీ క్లియర్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ ఇది కుక్కర్లో వేసాం కదా ఉడకబెట్టడానికి, అది కూడా విజిల్ అయితే వేసేసింది. ఇంక ఇక్కడైతే ఇదైతే పూరీ కర్రీ కోసం అయితే ఒక ఆలు అయితే పీల్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కర్రీ చేసేస్తాను అనమాట. ఇంకా తొందరగా అంటే ఇంకెలాగా రసం ఉంది కదా అని చెప్పి ఆలు ఫ్రై అంటే పోపు కింద చేసేస్తున్నాను. రసంకి చాలా బాగుంటుంది కదా అందుకని చెప్పేసి. ఇంకా ఆలు కూడా మూడే మూడు ఉన్నాయి, సరేలే ఒక్క పూటకు వస్తే చాలులే, రెండో పూట తర్వాత ఏదో చూసుకుందాంలే అని చెప్పేసి అయితే ఇంకా అలా అయితే చేసేస్తాను అనమాట. ఇంక బయటికి వెళ్ళి వచ్చి రా వచ్చి వంట చేయాలంటే చాలా చిరాగ్గా ఉంటుంది, అందుకని చెప్పేసి ఇంకా ముందే వంట చేసేస్తాను అనమాట నేను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఇలాగా మనం పూరీ కర్రీ ఏంటంటే ఇదే శుభ్రంగా చక్కగా పూరీ కర్రీ అంటే కొంచెం కర్రీ కింద పోపు కింద చేసేసి కొంచెం కర్రీ పక్కకు తీసేసి దాంట్లోనే ఇంకా పూరీ కర్రీ కోసం శనగపిండి వేసేద్దామని అనుకున్నాను నేను. కాకపోతే ఏంటంటే కొంచెం టైం అయిపోతుంది, ఇంకేమో ఏడు గంటలకు బాక్స్ పెట్టాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా టిఫిన్ పెట్టాలి ఏడు గంటలకి అని చెప్పేసి ఇవి ఎలాగ బంగాళదుంప పోపు పెట్టినా కూడా కొంచెం సేపు అలాగా మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలన్నా మగ్గితే ఏంటంటే బాగా ఫ్రై అవుతే చాలా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇంకా ఇంకా ఐదు నిమిషాలు టైం వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే ఏం చేశానంటే ఒక బంగాళదుంపతోటి ఇలాగ పూరీ కర్రీ చేసేసి ఆ రెండు వేరేగా వండుదామని అనుకుంటున్నాను అనమాట. అంటే నాకు కరెక్ట్గా సెట్ అవ్వలేదు. అదే టైం కనుక ఉండుంటే నేను అలాగే కొంచెం కర్రీ చేసేసి పక్క తీసేసుకుని అందులో అయితే శనగపిండి వేసేద్దును. అప్పుడు చక్కగా ఇంకా ఈజీగా అయిపోతుంది అన్నమాట. అలాగైతే నేను వంట ఏంటంటే చాలా ఈజీగా చేయడానికే చూస్తాను అనమాట. కానీ ఈరోజు టైము కొంచెం సెట్ అవ్వక నేను ఇంకా ముందు పూరీ కూర చేసేద్దాంలే తర్వాత చేద్దాంలే అన్నట్టుగా పక్కన పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఇక్కడ పూరీ కర్రీ అయిపోయింది కదా, వెంటనే ఇంకా టిఫిన్ అయితే వేసేస్తున్నాను. ఎందుకంటే ఈయన ఏడు గంటలకు వెళ్ళాలి కనుక ముందు ఆయనకైతే వేసి ఇచ్చేస్తాను అనమాట నేను. ఇంకా తర్వాత అయితే మా కోసం అయితే పూరి అవన్నీ కాలుస్తాను అనమాట. ఇంకా కర్రీ అది తయారు చేసేసిన తర్వాత మాకైతే టైం ఉంటుంది కనుక. ఇంక ఈరోజైతే హడావిడి హడావిడి అయిపోయింది. కానీ ఏంటంటే మార్నింగ్ వంట చేసేయడం చాలా ప్లస్ అండి బాబు, నిజంగా హాయిగా ఉంది ప్రాణం నిజంగా. బయటికి తిరిగి తిరిగి వచ్చినప్పటికి ఇంటికి వచ్చినప్పటికి ఇంకా వంట ఏమి చేయకుండా అలా కాసేపు రెస్ట్ తీసుకున్నాను అనమాట. సరదాగా కాసేపు ఫోన్ చూడడం, ఏదైనా టీవీ చూడడం. అసలు ఫోన్ చూడడం టీవీ చూడడం అనేది తగ్గిపోయింది. అసలు అంత టైం కూడా ఉండట్లేదు అనమాట. మన కోసం మనకు కొంచెం కూడా టైం ఉండట్లేదు. ఇలా మార్నింగ్ వంట చేసేయడం వల్ల ఏంటంటే మనకు కొంచెం టైం మిగులుతుంది, కొంచెం హ్యాపీ అనిపించింది. కాకపోతే అవింది ప్రొద్దుట కొంచెం స్పీడ్ స్పీడ్గా వంట అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే టిఫిన్ అది వేసేసి ఇచ్చేసాను. ఇప్పుడైతే ఇంకా ఇది పోపు పెట్టేస్తున్నాను, ఆలు పోపు అయితే పెట్టేస్తున్నాను అనమాట. దీనికోసం ఇంకా అన్నీ తాలింపు వేసేసుకుని ఇంకేంటంటే ఇది కొంచెం సేపు ఫ్రై అవుతేనే బాగుంటుంది అని చెప్పేసి కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి అయితే నేను అలా పూరీ కర్రీ చేసేసాను అనమాట. లేదంటే చక్కగా కర్రీ చేసి ఒక పక్కకు తీసేసి అందులోనే కొంచెం వాటర్ వేసేసి శనగపిండి వేసేసి ఇంకా పూరీ కర్రీ అయితే చేసేది అనమాట. చాలా ఈజీగా ఉండు, టైం సెట్ అవ్వలేదు నాకు. ఇంకా రసంకి ఈ పోపు సూపర్గా ఉంది, చాలా బాగుందన్నమాట టేస్ట్గా. ఒక్కొక్కసారి కంగారు కంగారుగా చేసిన వంటలు చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే ఈరోజు చాలా టేస్ట్గా అనిపించింది. అది రసం ఉందని చెప్పేసి ఇంకా ఆలు పోపు పెట్టేస్తున్నాను, లేదంటే వేరే కర్రీ ఏదైనా వండదనమాట. ఇంక ఇందులో వచ్చేసి కొంచెం ఏంటంటే మిరియాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.
చాలా అంటే చాలా అంటే ఆలు పోపు చాలా బాగుంటుంది అన్నమాట. అలాగా ఇంక ఇందులో కొంచెం కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేసి ఇంకా ఆలు అయితే వేసేసుకుని ఇంకా దాన్ని అలా ముక్కల కింద కట్ చేసేసుకోవడమే. ఈ కట్ చేసుకున్న ముక్కలే కొంచెంసేపు చాలాసేపు ఫ్రై చేస్తే ఏంటంటే కొంచెం సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉంచేసామంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకెక్కడ పచ్చిదనం అనేది అనేది లేకుండా ఆలు భలే ఫ్రై అవుతుంది, చాలా బాగుంటుంది. ఇంక ఇలా అయితే వంట చాలా సింపుల్గా అయితే మార్నింగ్ చేసేసాను. ఇలా చిన్న చిన్న ముక్కల కింద చేసేసి ఇంక దీన్ని సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే చాలా బాగుంటుంది. కర్రీ వచ్చేసి భలే కారం కారంగా ఇంకా మిరియాల పొడి ఇవన్నీ వేసానేమో చాలా బాగుందన్నమాట. ఇంకా అలా ఉంచేసాను సిమ్లో పెట్టేసి. అలాగే నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. అలా సిమ్లో ఉంచేయడం వల్ల ఈ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెంసేపు అలాగా ఒక ఐదు నిమిషాలు అలాగా మూత పెట్టేసి సిమ్లో ఉంచేసేయాలన్నమాట. అక్కడైతే పక్కనైతే నేను ఇంకా పూరి ఒత్తుతున్నాను. ఫస్ట్ ఈయనకి చేసి ఇచ్చేసాను కదా, తర్వాత మా కోసం అయితే చేస్తాను అనమాట. అవన్నీ రెడీ చేసుకుంటున్నాను అక్కడ. ఈ కర్రీ అయిపోగానే పక్కన పెట్టేసి అప్పుడైతే పూరి కాలుస్తాను అనమాట. ఇవి మా కోసం. మీరేం టిఫిన్ చేశారు, ఏంటి లంచ్ చేశారు అన్నది కామెంట్ పెట్టండి. ఇంకా అమ్మ నేను పనుండి బయటికి వెళ్ళామన్నమాట. వచ్చేటప్పటికే ఇంకా దగ్గర దగ్గరగా పన్నెండు అయిపోయింది. ఎందుకు పన్నెండు అయిపోయిందంటే ఇంకా వంట అంతా అయిపోయింది కదా, ఇంకా ఒక రెండు మూడు పనులు చెక్క పెట్టుకుని వచ్చామన్నమాట. అదే వంట అవ్వలేదు అనుకో, అమ్మో వంట చేయలేదు, వంట చేసుకోవాలి అనేసి ఇంక ఇంటికి వచ్చేవాళ్ళం. ఇంక అన్నీ చేస్తున్నాయి కదా అని చెప్పేసి అయితే లేట్గా వచ్చాము. ఇంకా అక్కడ కర్రీ అయితే అయిపోయింది, దాన్ని పక్కన పెట్టేస్తాను. పక్కన రైస్ అయిపోయింది. ఇప్పుడు ఇవి మా కోసం అయితే ఇంకా పూరి కాలుస్తున్నాను అనమాట. ఇంక ఇది అయిపోతే ఇంకా వంట వంట అంతా అయిపోయినట్టే. ఇవన్నీ కరెక్ట్గా ఏడున్నరకే అన్నీ అయిపోయినాయి, పనులన్నీ అయిపోయినాయి. చాలా హ్యాపీ అనిపించింది. అదే మనం ఇంట్లో ఉంటే తీరుబడిగా చేస్తాం కదా, ఎక్కడికైనా వెళ్తున్నాం అన్నప్పటికైతే ఇలాగ తొందర తొందరగా చేసేస్తాము అని అనిపించింది. ఈరోజు కొంచెం మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళామన్నమాట. మా ఆంటీ వాళ్ళ ఇంటికి అది వెళ్ళాము.
ఏంటంటే ఇంకా తను కూడా ఒక యూట్యూబర్ ఏమాట, మా తమ్ముడు వచ్చేసి. ఒకసారి చెప్పాను కదా నేను. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. వెళ్తే ఇంకా కాసేపు ఇద్దరం చాలాసేపు మాట్లాడుకున్నాం అన్నమాట ఈ ఛానల్ గురించి. తనకు అన్నీ చెప్పాను ఇలాగా నాకు తెలిసిన విషయాలు కొన్ని, తను తెలిసిన విషయాలు కొన్ని నాకు అలా చెప్పి ఇద్దరం ఇంకా మాట్లాడుకున్నాము. అంటే అలాగే చెయ్యి అక్క, ఇంకా చాలా అంటే కొంచెం టైం పడుతుంది, అలాగే కష్టపడి చెయ్యి, ఎప్పటికైనా సక్సెస్ అవుతావు అది ఇది అని అయితే ఆ తమ్ముడైతే నాకు అన్నీ చెప్పాడు అన్నమాట. నాకు ఇంకా నాకు తెలియని విషయాలు చాలా విషయాలు అయితే చెప్పాడు. చాలా హ్యాపీ అనిపించింది. చాలామంది ఏంటంటే వాళ్ళకి తెలిసినవి వేరే ఒకరితో చెప్పరన్నమాట. తను అలా కాదు, నాకు అన్నీ చెప్పాడు. ఇక్కడైతే టిఫిన్ లంచ్ అన్నీ రెడీ చేస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడితో వంట అయితే అయిపోయింది. చాలా విషయాలు అయితే ఇలాగా ఏంటంటే ఎలా థంబ్నెయిల్ పెట్టాలి ఏంటి ఇంకా ప్రతి ఒక్కటి వివరంగా అయితే తను చెప్పాడు. చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ అన్నీ అవ్వేటప్పటికి చూడండి ఇంకా ఏడున్నర కూడా అవ్వలేదన్నమాట. ఈ టైంకి మార్నింగ్ ఈ టైంకి అయితే ఇంకా అన్నీ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే చక్కగా రెడీ అయిపోయి ఇంకా నేను బయలుదేరడానికి రెడీగా ఉన్నాను. వంట అయిపోవడం హ్యాపీగా అనిపించింది. ఇప్పుడైతే ఇంకా అమ్మ వచ్చేస్తే ఇంకా బయటకు వెళ్ళడమే హ్యాపీగా ఉంది వంట చేసేయడం వలన. నేను వంట చాలా స్పీడ్గానే చేస్తానులేండి, తొందరగానే అయిపోతుంది. ఇంకా మార్నింగ్ ఏంటంటే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. ఈలోగా వంట ఈలోగా అది కూడా అయిపోయింది. ఇంకా అమ్మ వచ్చేలాగో ఆ బట్టలు కూడా ఎండబెట్టేస్తున్నాను. నైట్ వర్షం పడింది, ఇప్పుడైతే కొంచెం లైట్గా ఎండ ఉందన్నమాట. సరే ఇంక బట్టలు కూడా ఎండబెట్టేస్తే ఒక పని అయిపోతుంది కదా అని ఇవన్నీ ఇంక బట్టలు ఎండబెట్టేస్తున్నాను అనమాట. ఈరోజు మార్నింగే అన్ని పనులు అయిపోయింది, టకటకమని అయిపోయింది. అబ్బా ప్రతిరోజు ఇలాగే పనులు అయిపోతే ఎంత బాగుండు అని అనిపిస్తుంది. ఇది నిన్నటి vlog అండి, మంగళవారం vlog మాట ఇది. ఈ రోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. అలా అయితే ఏంటంటే కొంచెం బాగుంది అనిపిస్తుంది నాకేంటంటే ఏ రోజు తీసిన వీడియో ఆ రోజే పెట్టాలనిపిస్తుంది నాకు. కాకపోతే అలా పెట్టడానికి అసలు టైం సెట్ అవ్వట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా ముందు రోజు తీసిన వీడియో అయితే ఇంకా అన్నీ సెట్ చేసుకుని ఇంకా మరుసటి రోజు పెడదాం అనుకుంటున్నాను. ఇది ఎన్ని రోజులు కుదురుతుందో చూద్దాము. నాకు ఎప్పుడు వీడియో అప్పుడు పెడితేనే బాగుంటుంది అనిపిస్తుంది. కాకపోతే ఇలా ట్రై చేస్తున్నాను. ఇంకా అన్నీ సెట్ చేసుకుని అన్నీ రెడీ చేసుకుని ఆ మరుసటి రోజు అయితే వీడియో పెడితే బాగుంటుంది కదా అన్నట్టుగా నిన్నటి వీడియోలు అన్నీ నేను మరుసటి రోజు పెడుతున్నాను అనమాట.
లేకపోతే చాలా లేట్ అయిపోతుందండి నా పనులకి. ఇవన్నీ చేసుకుని వీడియో సెట్ చేసి పెట్టినప్పటికి చాలా టైం అయిపోతుంది అన్నమాట, లేట్ అయిపోతుంది. నైట్ పది పదకొండు కూడా అయిపోతుంది నా వీడియో మీ దగ్గరకు అంటే మీరు చూసేటప్పటికి, నేను పెట్టేటప్పటికి. ఒక్కొక్కసారి నాకే అయ్యో ఏంటి ఇంత లేట్ అయిపోతుంది అని అనిపిస్తుంది. అలా అని చెప్పి వీడియో కోసమే కూర్చున్నామంటే దానికి ఒక ఒక గంట రెండు గంటల టైం అయితే తీసుకుంటుంది అన్నమాట ఒక వీడియో పెట్టాలంటే. ఆ రెండు గంటల టైము నాకు అన్ని పనులు ఆగిపోతున్నాయి అన్నమాట. ఆ రెండు గంటల టైము పనులన్నీ అలా పక్కన ఉండిపోతాయి. ఇంక ఇది అవుతేనే కానీ అవి చేయడానికి ఉండదు. నాకేమో అలాగ ఏదైనా బ్యాలెన్స్ పనులు ఉన్నాయంటే కొంచెం అది అయ్యే వరకు నాకు నిద్ర పట్టదన్నమాట. నాకు చిరాకుగా అనిపిస్తుంది, సరే అవన్నీ చేసుకుని వీడియో పెడదామని. ఒక్కొక్కసారి వీడియో పెట్టేసుకున్న తర్వాత చేద్దాంలే అనుకున్నప్పుడు మాత్రం ఎక్కువ పని అయిపోతుంది నాకు. అందుకని చెప్పేసి కొంచెం అన్నీ అయిన తర్వాత అన్ని పనులు ఇంక అయిపోయినాయి, ఇంకేం పనులు లేవు అని అనిపించినప్పుడు అప్పుడైతే వీడియో సెట్ చేసుకుంటున్నాను. దానివల్ల ఏంటంటే రోజు లేట్ అయిపోతుంది వీడియో పెట్టడం. అందుకని ఇప్పుడు ఇలాగా ముందు రోజు వీడియో అన్నీ రెడీ చేసుకుని మరుసటి రోజు పెడదామని చెప్పేసి అయితే ఇప్పుడు అనుకుని ఒక రెండు మూడు రోజుల నుంచి మీరు గమనిస్తున్నారు కదా, నిన్నటి వీడియో నిన్నటి vlog అలా చెప్తున్నాను కదా, అందుకనే మాట అలా పెడుతున్నాను. ఎందుకంటే మా మాకు కూడా వీలు అవ్వాలి కదా, అంతా క్లియర్ అవ్వాలి, ఓపిక ఉండాలి, అన్నీ ఉండాలి కనుక అవన్నీ చూసుకుని అయితే పెడుతున్నాను. నాకు ఓపిక ఉంటేనే పెడుతున్నాను అనమాట, లేకపోతే లేదు. ముందు మన ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా. అందుకని ఎందుకో ఈ రెండు మూడు రోజుల నుంచి బాగా నీరసం వచ్చేసింది అనమాట నాకు. ఎందుకో ఎప్పుడు చూసినా నీరసం నీరసం అనిపిస్తుంది. చెప్పాలంటే యాక్టివ్గానే ఉంటాను, ఈ మధ్య మూడు నాలుగు రోజుల నుంచి కొంచెం నీరసంగా అనిపించడం అలా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ రెడీ అయిపోయి చూస్తున్నాను అమ్మ కోసం. అమ్మ ఏమో పొద్దుటే వచ్చి మునక్కాళ్ళు కోసేసి ఇక్కడ పెట్టి వెళ్ళింది. ఇంకా మా అమ్మ పని ఏంటంటే మునగ చెట్టు ఉంది కదా, దానికి మునక్కాయలు కాస్తూనే ఉంటాయి. ఎక్కడికైనా బయటికి వెళ్తున్నామని అంటే చాలు ఇవన్నీ కోసి రెడీగా పెట్టుకుంటుంది అన్నమాట అందరికీ పంచడానికి. ఈరోజు ఎవరికి ఇస్తుందో తెలియదు దారిలో కనిపించిన వాళ్ళకి. ఇంక ఇక్కడైతే వెళ్ళొచ్చేసాము, మధ్యాహ్నం భోజనం చేసాము. ఇంకా సాయంత్రం పడుకుని లేచిన తర్వాత ఇది వచ్చి డిన్నర్ అన్నమాట. ఇది నైట్ డిన్నర్ వచ్చేసి ఇంకా వేడివేడిగా రైస్ వండుతున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి కోడిగుడ్డు ఉక్కురు వేసేసాను. ఇంకా మధ్యాహ్నం రసం ఉంది కదా, ఆ రసము కోడిగుడ్డు ఉక్కురు వేసేసుకుని తినేయడమే. ఇంకా డిన్నర్ అయితే ఇలా చేశాను అనమాట. మధ్యాహ్నం కూర అయితే అయిపోయింది. చూసారా, రసము అన్నీ కొంచెం కొంచెంగా ఉన్నాయి. మధ్యాహ్నం కర్రీ అయితే ఖాళీ అయిపోయింది, ఇంకొంచెం ఉంది, అందుకని కోడిగుడ్డు కూర చేశానండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బై అండి.